చెప్పండి మేడం.
బిగ్ బాస్ సీజన్ 8 అయితే స్టార్ట్ అయిపోయింది కదా, సో ఇందులో బాగా ఎవరు ఆడతారు అనుకుంటున్నారు?
నాగమణి చాలా మంచిగా అనిపిస్తుంది మేడం.
అయితే ఆయన ఊకుకనే ఏడ్చి సింపతిని గెయిన్ చేసుకుంటుండే, ఎమోషనల్ చేస్తుండని అంటున్నారు.
అది తన ప్రాబ్లం అనుకుంటా మేడం. తనకు అమ్మ లేదు, నాన్న లేడు, తన భార్య ఇచ్చిపెట్టి పోయింది, వాళ్ళ బిడ్డని తీసుకుపోయిందంట. వాళ్ళ కోసం ఆయన ఆడుతున్నా అని ఇట్లా బిగ్ బాస్ లో చెప్తే చూసినాము. కానీ నిన్న చాలా ఏడ్చిండు, మంచిగా అనిపించాలి.
నిన్న ఏడ్చుకుంటా జుట్టు తీసి పక్కకు పెట్టిండు కదా, ఎట్లా
మన అవును ఏడ్చిండు. నెక్స్ట్ సండే సాటర్డే ఎలిమినేషన్ అవుతుండేమో అని చాలా బాధపడ్డాడు. ఇక మనమే అందరం ఆయనకు మెసేజ్ చేసి జర బిగ్ బాస్ లో ఉండేటట్టు చేయాలి.
అంటే అట్లా సింపతి తోటి ఓట్లు వేయించుకుంటే మళ్ళీ ఆట ఏం ఆడతాడు అంటారు?
ఆట ఇప్పుడైతే ఒక వారం మీకు కాలేదు కదా మేడం, ముందు ముందు ఎట్లా ఆడుతాడో అది తెలుసుకోవాలి కదా.
ఇంకా ఆయననే బాగా ఆడతాడు అంటారు.
పాపం ఆయన వచ్చినప్పుడే స్టార్టింగ్ ఆయన ఎలిమినేషన్ అయినా చాలా బాధ పెట్టినారు ఆయనకు అట్లా. మళ్ళీ ఇప్పుడు అందరు ఓట్లు ఆయనకే వేసినారు, 4 ఓట్లేమో పడ్డాయి ఆయనకు. దానివల్ల మంచం మీద కూర్చొని చాలా బాధపడి ఏడ్చిండు, జిట్టు తీసేసిండు.
అంటే ఇందులో విష్ణుప్రియ కూడా ఉంది కదా, మన విష్ణుప్రియ ఆడదా?
అంటే విష్ణుప్రియది నేను అంత చూడలేను మేడం, నాకు ఎక్కువ ఆయనకు నచ్చింది నాకు ఆయన అతను.
అంటే నిన్న ఆయన వల్ల విష్ణుప్రియ ఏడ్చింది కదా,
ఏడ్చింది కానీ చాలా మంది ఆయన కోసం ముగ్గురు నలుగురు ఏడ్చినారు కానీ కంప్లీట్ అయితే ఇచ్చుడు ఇస్తూనే ఉన్నారు వాళ్ళ మీద, ఆయన మీద. అట్లా మేడం.
అంటే పోతాడంటారా మరి మళ్ళా?
ఏ ఉంటాడు మేడం, ఆయన పోడు మేడం, ఉంటాడు.
అయితే ఆయనకి ఓ దర్శనికి మళ్ళీ వచ్చిండ్రు కదా ఆ పిల్ల అర్చన అని మళ్ళీ వచ్చి సంజాయించింది కదా.
సంబంధించింది కానీ ఆయన అంటే వాళ్ళు చెప్తున్నారు కానీ ఇక వాళ్ళు సపోర్ట్ చేయాలి, వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉండి సపోర్ట్ చేయాలి కానీ అందరు కలిసి ఆయన మీదనే కక్ష పెట్టినట్టు ఉన్నది మొత్తం అది.
ఇందులో మన పాత హీరో అయిన ఆదిత్య ఓం కూడా ఉన్నాడు కదా, లాహిరి లాహిరి లాహిరిలో సినిమా హీరో, మరి ఆయన ఏమైనా ఆడుతుండా అసలు?
నేను తనది అంత గమనించలే మేడం.
Bebakka ని కార్నర్ చేసిర్రు అని అంటున్నారు కదా మరి.
ఆ Bebakka వి వంటల గురించి ఆమెకు చాలా టార్చర్ పెడుతున్నారు. మరి ఆ కుక్కర్ సీటీ ఇవ్వకపోతే ఆమె ఏం చేస్తుంది మేడం? అది ఒక్క ప్రాబ్లం వల్ల ఆమె కూడా ఓట్లు వేస్తున్నారు.
అంటే అందరికీ చెప్పాలి కదా మరి కుక్కర్ సిటీ అయిపోతే.
చెప్పాలి ఇక ఆమె వండుతుంది, ఇక ఆమె ఏ టెన్షన్ వండుతుందో కానీ అందరు తింటారని అందరు కడుపు కోసమే వండుతుంది. ఆ ఒక్కరు చెప్తే అయిపోయి అందరు విన్నారు, మళ్ళీ అందరు కంప్లీట్ ఇవ్వాలి నా మేడం ఒక్క మాటకు. అట్లా
అంటే Sekhar Basha కూడా చెప్పిండు కదా మళ్ళా.
చాలా మంది చెప్పారు మేడం.
అయితే Sekhar Basha బయట చూసినట్టయితే ఆయనది కాకపోయినా కానీ రాజ్ తరుణ్ లావణ్య గొడవలలోకి పోయి మంచి అగ్రెసివ్ గా ఉండు, మళ్ళీ గిన్నెలకి పోయినాక అట్లనే అగ్రెసివ్ గా ఆడతాడు అనుకోవచ్చా?
మేడం
అయితే ప్రతి ఈ సీజన్ లో ఎవరు బయటకు వస్తారు అనుకుంటున్నారు శనివారం?
ఈశ్వర్ శనివారం ఆ లావ టైంలోనే ఎలిమినేట్ చేస్తారు, Bebakka నే ఇలా ఎలిమినేట్ చేసేటట్టు ఉన్నారు.
Bebakka బయట ఎందుకని?
ఎందుకంటే ఇక కక్ష ఈయన మీద, నాగమణి ఈయన మీద, ఇద్దరి మీదనే చాలా కక్ష పెట్టుకున్నారు అందరు కలిసి వెళ్ళగొట్టాలని చూస్తున్నారు.